నా కొంచెం బ్యాక్ అన్నా.
నేను జనవరి 20వ తేదీ చెప్పాను, కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ ఎగుమతులు దిగుమతులు, రైతులకు సంబంధించిన రొయ్యలు, చేపలు, బియ్యము, పొగాకు, మిర్చి, గ్రానైట్ మొత్తం ఎగుమతులు దిగుమతులు ఆగిపోతున్నాయి. ఆఖరణ డర్టీ పోర్టు కింద మిగులుతుందని జనవరి 20వ తేదీ చెప్పా. అదే జరిగింది. నేను ఆ రోజు చెప్పిన ఉత్త బొగ్గు, బూడిద, ఐరన్ ఓర్ తెచ్చి మా మొఖాన్ని కొట్టి మీరు కంటైనర్ పోర్ట్ ఎత్తుకెళ్ళిపోతున్నారు. రాయలసీమ, nellore, ప్రకాశం, గుంటూరుకి రైతులకు సంబంధించిన ఎగుమతుల్ని కిల్ చేస్తున్నారని చెప్పి చెప్పా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నోరు తెరవలే. ఇది ఏపీ మ్యారిటైమ్ బోర్డు ఓనర్షిప్ 2039కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ అవుద్ది. అటువంటిది ఆ రోజు 2019కి తెలుగుదేశం టైంలో సివి రావు గారు పెత్తనం ఇది ఓనర్షిప్ ఉన్నప్పుడు ఒక సంవత్సరానికి 9,50,000 నుంచి 10 లక్షల కంటైనర్లు ఎగుమతులు దిగుమతులు జరిగినాయి. దాదాపు 12,000 మంది దీని మీద బతికారు. డైరెక్ట్గా 2,000 మంది, ఇండైరెక్ట్గా 10,000 మంది ఉద్యోగాలు ఉన్నాయి. ఈరోజు అన్నీ పోయినాయి. రాష్ట్ర ప్రభుత్వానికి 900 నుంచి 1000 కోట్ల ఆదాయం వచ్చింది. ఈరోజు పోయింది. ఓన్లీ డర్టీ కార్గోగా మిగిలిపోయింది. దుమ్ము ధూళి మా మొఖాన, మా పొలాలు, మా గ్రామాలు, మా జీవితాలు మీకు తాకట్టు పెట్టాం. సివి రావు గారు 10 లక్షల కంటైనర్లు తీసుకుపోతే ఆఖరికి వైజాగ్, బాంబే, చెన్నై ఎయిర్పోర్టుతో పోటీ పడితే అటువంటిది ఈరోజు జీరో చేసేస్తే మేమేమనుకున్నాము, సివి రావు గారు 10 లక్షలు అంటే అదానీ గారు 20 లక్షలకి తీసుకుపోతారనుకున్నాం. ఇట్లా మునిగిపోద్ది పోర్ట్ అని చెప్పి మేము అనుకోలే. ఇక్కడున్న రైతులు వాళ్ళ తాతలు ముత్తాతలు ఇచ్చిన భూములు హ్యాండ్ ఓవర్ చేసి ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. కట్టుబట్టలతో గ్రామాలు ఖాళీ చేసిపోయినారు. ఆ రోజు 7 లక్షల రూపాయలకి ఎకరా ఇచ్చాం. ఈరోజు 50 లక్షలు, 60 లక్షలు, కొన్ని రోడ్ సైడ్ కోటి రూపాయలు ఉన్నాయి. రైతులు ఉన్న ఆస్తులు బాగొట్టుకున్నారు. ఈరోజు దుమ్ము ధూళి మిగులుతూ ఉంది. అందుకే నేను చెప్తుండా, ఇప్పుడు చెప్పొచ్చాం, జీజే రావు గారికి చెప్పొచ్చాం, అయ్యా అదానీ గారి లాంటి ప్రపంచంలోనే అత్యంత ధనికుడైన ఆయనకి వరల్డ్లో రిచెస్ట్ మ్యాన్లో 12, 13 ర్యాంకులో ఉన్నాడు ఆయన. ఆయనకి ఇదెంత ఎంత ఇది ఒక బొట్టు, నీటి బొట్టుతో సమానం ఆయనకి. అటువంటిది ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదని చెప్పి మేము చెప్పాం. మా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీకేం కావాలో, ఈరోజు బీజేపీ, జనసేన, సిపిఐ అన్ని పార్టీలు వచ్చినాయి, ఏం కావాలో చెప్పండి, మేము ముఖ్యమంత్రి గారిని వేడుకుంటాం. మేమందరం ఒకటే నిర్ణయించుకున్నాం, దీంట్లో రాజీ లేదు. కూటమి అందరం కలిసి ఇతర పార్టీలు ఎవరు వస్తే వాళ్ళని తీసుకొని ఢిల్లీకి పోతాం, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం, చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తాం, అదానీ గారి చేతులు పట్టుకుంటాం, కావాలంటే కాళ్ళు పట్టుకుంటాం, కానీ వదిలిపెట్టాం. కంటైనర్ పోర్ట్ తిరిగి రాకపోతే వదిలిపెట్టాం. రైతుల కోసం ఏమైనా చేస్తాం, తగ్గి కాళ్ళు పట్టుకుంటాం, కానీ పోర్టు కన్నా రివైవ్ చేయకపోతే జనం కోసం పోరాడతాం. అదానీ గారు మిమ్మల్ని వేడుకుంటున్నామయ్యా, రైతులు బిడ్డల తరఫున వేడుకుంటున్నామయ్యా, ఇది న్యాయమా అని చెప్పేసి అడుగుతా ఉండా. సివి రావు గారు కావాల్సిన ఎవరైతే ఆ కంపెనీలు ఉన్నాయో వాళ్ళందరికీ ఇక్కడ Max, MSC, CMA, CGM, Evergreen, YML, HMM ఇటువంటి లైనర్స్ అందరూ తిరిగి కార్యకలాపాలు కొనసాగించేదాకా బర్త్ ఛార్జెస్, హ్యాండ్లింగ్ ఛార్జెస్ అంతకుముందు ఏమున్నాయో అవి ఇక్కడ మళ్ళీ అమలు చేయండి. ఆటోమేటిక్గా మీరు పెంచిన ఇవన్నీ తగ్గించేసి వెజల్స్ నడిపించండి, ఈ కంపెనీలన్నీ వస్తాయి, బ్రహ్మాండంగా మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. ఈ దేశంలో ఆ టాప్ ర్యాంకులో ఉన్న మూడింటితో మళ్ళీ పోటీ పడుతుంది. ఇది నిజంగా బాధగా ఉంది. వైజాగ్, బాంబే, చెన్నై పోర్టుతో పోటీ పడిన కృష్ణపట్నం పోర్ట్ ఈరోజు మూలకు వచ్చిందంటే మేము జీర్ణించుకోలేకపోతున్నాం. రాజీ లేకుండా పోరాటం చేస్తాం, జనం కోసం పోరాటం చేస్తాం. రైతులు ఎక్స్పోర్ట్ చేయాలంటే ఆ బియ్యం కానీ, రొయ్యలు కానీ, చేపలు కానీ, ఏదైనా సరే పంటలు, మిర్చి, ఇవన్నీ పొగాకు ఆడ పోవాల్సి వస్తుంది. కాటుపల్లి, అదానీ గారి పోర్ట్ కాటుపల్లి, అక్కడున్న ఎన్నూరు పోర్టులకు పోవాల్సి వస్తుంది. 3 రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది, ఎక్స్ట్రా ఛార్జెస్ కట్టాల్సి వస్తుంది. ఆ అడిషనల్గా కృష్ణపట్నం పోర్టు కంటే ఎంత అదనంగా అవుతుందో ఎగుమతికి ఆ డబ్బులన్నీ రైతులకి తగ్గించి వాళ్ళు కొంటున్నారు. అల్టిమేట్గా నష్టపోయేది రైతు బిడ్డలు, ఉద్యోగాలు చేసేవాళ్ళు. వాళ్ళ కోసం మేము ప్రాణాలు ఇచ్చేదానికి సిద్ధపడతాం.
GVP brain and spine centre 20 సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో 10,000కు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital GVP brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.